అండి.
ఎట్టకేలకు పవన్ కళ్యాణ్ గారు విజృంభించారు. ఆ పండగ రానే వచ్చింది.
మామూలు పండుగ కాదు మా అందరికీ కూడా.
ఎట్లా ఉంది సార్ ట్రైలర్?
మామూలుగా ఉందండి అది. ట్రైలర్ అంటారా, ఒక సినిమా చూసినంత తృప్తినిచ్చింది. ఒక అద్భుత సినిమాని ఆవిష్కరించినట్టుగా అనిపిస్తుంది. ఆ చిన్న ట్రైలర్ లోనే కథ మొత్తం ఏదో అర్థమైపోయేట్టు మా ఊహలోకి ఎలాగెళ్ళిపోయిందంటే సినిమా చూసేసరికి చాలా బాగుంది చాలా బాగుంది అన్నట్టుగా అయిపోయింది. నిజంగా ప్రతి ఇది ఒక రాజుల నాటి కథలా కనిపిస్తుంది. వాస్తవం కథల గురించి మనకు తెలియదు కానీ ఒక నవాబుల కాలంలో నవాబులు చక్రవర్తులుగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఒక వీరమల్లు కథలా కనిపిస్తుంది.
అవును.
ఇది ఒక అద్భుతమైన సినిమాగా నిలబడబోతుంది అనడానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి ఆ ట్రైలర్ లో.
అవును.
నిజంగా చూస్తున్నంతసేపు ఏదో అయిపోయింది అప్పుడు అనిపించింది. అందులో డైలాగ్ కానీ, ఫస్ట్ వచ్చేటటువంటి ఆ మాటలు కానీ, ట్రైలర్ లో ముందుగా వచ్చిన మాటలు కానీ, ఒక అద్భుతమైన సినిమా ఆవిష్కరణ కాబోతుంది. ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలే కాకుండా ఇండియా మొత్తం ఊగిపోయేటటువంటి ఒక కథ రాబోతుంది అన్నట్టుగా అనిపించింది. వాళ్ళు 5 సంవత్సరాలకు శ్రమపడ్డామన్నారు. నిజంగా చాలా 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 బాగుందండి.
డైలాగ్ చెప్పండి సార్.
మేకలను వేటాడే పులి కాదు, పులిని వేటాడే బెబ్బులి అని ఏదో డైలాగ్ వచ్చింది.
చూసుంటారు.
ఇంకా పూర్తిగా మ్యాన్ రోజు ఇంకా రాలేదు.
థియేటర్ అయితే అసలు ఒక్క రకంగా ఉంది అది ఆ డైలాగ్ కి.
అసలు మామూలుగా వినబండితే కదా మనకి, అది బయటకు వచ్చి యూట్యూబ్ లో చూసి మనం విని ఇప్పుడు చెప్పగలుగుతున్నాం తప్ప అలా విన్నిచ్చారు మా అభిమానులు.
అవును అవునవును. అవును అవునవును.
ఎంత గొప్ప సినిమా అండి నిజంగా. అలా అది చూసేసి అభిమానులంతా కూడా సినిమా చూసేసామనే ఫీల్ లో ఉన్నారు ఒక ట్రైలర్ తోనే.
అవును.
మామూలుగా లేదు,
పవన్ కళ్యాణ్ గారి ప్రజెన్స్ ఎలా ఉంది సార్, లుక్?
చాలా అద్భుతంగా ఉందండి. ఆయన ఫైట్, ఆయన చాలా ఫాస్ట్ గా ఉన్నారు ఆ ఫైట్ లో కానీ ఆ విజువల్స్ లో కానీ చాలా ఫాస్ట్ ఉన్నాడు ఆయన.
ఆ బాణాలు మొత్తం ఎదురొస్తా ఉంటే కర్ర సాగు తిప్పినట్టు మొత్తం కొడుతున్నారు అసలు అది.
యుద్ధం అది చాలా చాలా బాగుంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారికి జీవితంలో మైథలాజికల్ మూవీ ఫస్ట్ టైం ఇది.
అవును.
ఇదే ఒక చరిత్ర సృష్టించబోతుందనడానికి నిదర్శనం. ఇంత గొప్ప మూవీ ఇచ్చినటువంటి మన ప్రొడ్యూసర్ గారు ఏం పేరు, ఏఎం రత్నం గారు, ఆయన నిజంగా thank you sir AM Ratnam గారు.
అవును.
నిజంగా మీరు ఎంతో ఇబ్బందులు పడ్డారు ఈ సినిమా ద్వారాగా. ఆ ఇబ్బందులన్నీ మర్చిపోయి ఒక అద్భుతమైన ఆవిష్కరణ మా అందరికీ అందించినందుకు మీకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you very much.
అయితే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కొంచెం తప్పని పరిస్థితి, ఎంత మంచి నాయకుడికైనా వ్యతిరేకత అనేది ఉన్నది. అటు తమిళనాడులో కూడా కొంచెం అపోజిషన్ వచ్చింది. ఏమైనా అబ్జెక్షన్ ఉండే ఛాన్సులు ఉంటాయంటారు ఈ సినిమాకి?
ఏ పవన్ కళ్యాణ్ సినిమాకి అబ్జెక్షన్ ఏముండదండి. అందులో ఎలాంటి సమాజానికి ఉపయోగపడని సీన్స్ ఏముండవు, సమాజాన్ని ఇబ్బంది పెట్టే సీన్స్ ఉండవు, సమాజాన్ని నాశనం చేసే సీన్స్ అసలు ఉండవు. ఎందుకంటే ఆయన ప్రతి విషయంలోని చాలా జాగ్రత్త తీసుకుంటారు. మనం ఏది చేసినా సమాజానికి ఉపయోగపడాలి, మనం ఏది చేసినా సమాజాన్ని, ఇదే కదా అతని ఆలోచనే అది. రాజకీయాల్లో లేకపోతే బంగారం లాంటి జీవితం, అసలు అంత అద్భుతమైన జీవితాన్ని వదిలిపెట్టుకుని, అన్ని వందల కోట్ల రూపాయలు వచ్చేటటువంటి జీవితాన్ని వదిలిపెట్టుకుని ఈ పేదవాడి కోసం అతను పడుతున్న తపన చూస్తుంటే చాలా మంది తెలియక ట్రోల్ చేస్తుంటారు ఆయన గురించి.
జీవితం.
అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి ఇప్పటి కాలంలో లేడురా బాబు అని చెప్తా కొంతమంది అర్థం చేసుకుంటున్నారు. అలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వెళ్ళిపోయి ఇలా సినిమా పరిశ్రమ కొంచెం ఇబ్బందులు పెట్టినా ఇలా ఏఎం రత్నం గారు కోపం ఆలోచించుకుని ఆ సినిమాని 5 సంవత్సరాల సేపు ఇబ్బంది పడినా సరే కానీ ఈవేళ ఒక అద్భుతమైన సినిమాకి ఒక తెర తీశారు. ఖచ్చితంగా ఈ సినిమా ఏఎం రత్న గారికి మంచి డబ్బులు వస్తాయి. తర్వాత ఇలాంటి సినిమా వల్ల ఇవాళ పాన్ ఇండియాలో పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడే డిప్యూటీ సీఎం గా చాలా గుర్తింపు ఉంది కాబట్టి ఈ సినిమా సెన్సేషనల్ మూవీ కాబోతుంది.
Okay sir, thank you.